డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
మేమేదో మార్ఫింగ్ చేసిందో మేము తీసుకొచ్చిందో కాదన్న, ఇది ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉంది, యూట్యూబ్లలో ఉంది. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా సంస్థాన్ నారాయణపూర్లో గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల్ని మీకే చెప్పిండు అన్న. పత్రికా విలేకరులారా రాయిండ్రి, వినుండ్రి, నా కారు ప్రగతి భవన్లో కనిపోతుందని రాస్తుర్రు, ఇట్లా చూపించి వెంట్రుక వెంట్రుక కూడా నన్ను కొనలేరు అని చెప్పిండు. మరి అలా వారు ఏమన్నారు, భారతీయ జనతా పార్టీని ఎవరు వదిలిపెడతారని కూడా వారు చెప్పారు. వారు మాట్లాడిన పదాలు నేను మాట్లాడడం నాకు అంత శోభయ్యేది, కానీ పోతున్న సందర్భంగా వారు ఆ రకంగా మాట్లాడడం అనేది బాధాకరం. దీని వెనకాల వందల కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి. ఆ వందల కోట్ల రూపాయలు వీరి వ్యాపార ప్రయోజనాలకు వాడుకొని వాటిని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులకి ఈ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. దీని మీద మాకు స్పష్టమైన సమాచారం ఉంది కాబట్టి ఈ కంపెనీల మీద 100కి 100% 2-3 రోజులలో రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ని ఈ దేశంలో ఆర్థిక నేరాలను ఇన్వెస్టిగేట్ చేసేటువంటి ఈడీకి, ఐటీకి, ఇతర ఏజెన్సీ కూడా ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, ఆ రోజు చంద్రశేఖరరావు ఏం తప్పు చేసిండో, ఏ మందల కట్టినా సరే ఈయనక తెచ్చి మన దొడ్ల కట్టే అయినటువంటి ఫిలాసఫీని గత ముఖ్యమంత్రి ఏదైతే చేసిండో మీరు కూడా అదే చేయడం అనేది దురదృష్టకరం. మీరే రాసిర్రు మీ చేతులతోటి, మీరే మీడియాతో చెప్పిర్రు ఆ జూబ్లీ హిల్స్ పక్కన గుట్టను గులగొట్టుడు అన్యాయం, బ్లాస్టింగ్ చేసిన అన్యాయం, గుడిని మింగుతుర్రు అన్యాయం, ఎక్కతక్క ఫ్లోర్లు తెచ్చుకుంటుర్రు అన్యాయం, ఈయన అధికార పార్టీ ఎంపీ ఉండి ఈ కుంభకోణం చేసిండు ఆ కుంభకోణం చేసిండు అని చెప్పిర్రు. అన్న మర్చిపోయినా ఇంకా మీకు మన స్పీకర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు నామినేషన్ వేసినాక. ప్రస్తుత speaker BRS Chevella MP has been involved in a fodder scam worth of 500 crores. నేను చెప్తలేనన్ను, ఇది అన్ని ఇంగ్లీష్ పేపర్లలో మంచిగా వచ్చింది, ఫస్ట్ పేజీలో వచ్చింది. గౌరవనీయులు స్పీకర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీడియా మిత్రులతో మాట్లాడింది. అందుకని దయచేసి ఈ ఇద్దరు చేసినటువంటి ఆర్థిక నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు పంపేటువంటి డబ్బు సంచుల పట్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజానీకానికి అప్పీల్ చేస్తున్నాను. Thank you అన్నారు. So Raghunandan Rao ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకి జితేందర్ రెడ్డి గారు వచ్చి దుబ్బాక ఎన్నికల్లో ఇన్ఛార్జిగా పనిచేసిన మాట వాస్తవం. I'm not denying it. నేను ఇప్పుడు జితేందర్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఏం దూషించలేదు. జితేందర్ రెడ్డి గారు ఎవడు పార్టీ మారుతాడు, బీజేపీని ఎవడు వదిలిపెడతాడని జితేందర్ రెడ్డి గారు చెప్పిన మాటలనే మీ ద్వారా మళ్ళీ జితేందర్ రెడ్డి గారికి వినిపిస్తా ఉన్నా.
నేను ఇలా కొత్తగా వారిని ఏం తిట్టలేదు. నేను చెప్పింది 2 కంపెనీలు, 2 వ్యాపార ప్రయోజనాలు, దగ్గర దగ్గర 500 కోట్లు. అవి మాలాంటి బక్కపల్స్టోళ్ళ మీద మా పార్లమెంట్లలో రుద్దేందుకు సంచులు వస్తున్నాయని చెప్తా ఉన్నాం. ప్రమాదం వస్తుంది కాబట్టి దాన్ని అరికట్టుమని సంబంధిత అధికారులకు ఉత్తరం రాస్తున్నాం. అది మీ ద్వారా వారికి చెప్తున్నాం అంతే. జితేందర్ రెడ్డి గారు నా ఎన్నికకు పనిచేయలేదని చెప్పలే, వారు బీజేపీ నాయకుడు కాదని చెప్పలే.